ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో ఈ వార్తలు రాయటమే కాకుండా ప్రతిది తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ గురించి తాడేపల్లి క్యాంప్ ఆఫీసు ప్యాలెస్ అని మాట్లాడతాడు లోకేష్ గారు మాట మాటకి తాడేపల్లి తాడేపల్లి ప్యాలెస్ నేను నారా లోకేష్ నాయుడు గారిని నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా నిజంగా మీలో ఎర్రబుక్కు రాసింది నిజమైతే అంత నిజంగానే మీరు కలేజా ఉన్న రాజకీయ నాయకుడు అయితే నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా హైదరాబాద్లో మీ జూబ్లీ హిల్స్ ఫోటోలు ఇంతవరకు ఎవరికన్నా చూపించారా ఎవరన్నా ఒక్కసారి మీడియా టూర్ పెట్టండి మీ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఇంటికి మీడియా టూర్ పెట్టండి సాక్షి ఛానల్తో సహా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా మీడియా టూర్ పెడదాం లేదా ఒక రిటైర్డ్ జడ్జితో వాల్యుషన్ కట్టిద్దాం ఒక టీం వేద్దాం ఒక టీం నేద్దాం గవర్నమెంట్ నుంచి ఒక టీం వేయండి మీ ఇంటి ఖరీదు మీ ఇంటి బయట గోడలు ఖరీదు మీ ఇంటి గోడలు ఎంత ఎత్తున్నాయి మీ ఇల్లు ఎంత విశాలంగా ఉంది ఎన్ని వేల చదువు పడుకుల్లో హైదరాబాద్ లో జూబ్లీ హిల్స్ లో మీ గడచన రెండు వేల ఓడిపోయిన కానించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు మీ నాన్నగారు మీ అమ్మగారు మీ శ్రీమతి గారు మీ అబ్బాయి గారు కాపురం ఉన్నటువంటి ఇల్లు విలువెంత ఇంట్లో వాడిన రాయేంటి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో వాడిన రాయేంటి దాని విలువెంత దీని విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో బాత్రూముల్లో కానీ లేకపోతే ఆయన ఇంట్లో కానీ వాడుకునే సామాను విలువెంత మీ ఇంట్లో సామాను విలువెంత జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సోఫాలు ఖరీదెంత మీ ఇంట్లో మీరు వాడుతున్న సోఫాలు ఖరీదెంత అడిట్ చేయిద్దాం రండి నిజంగా మీది ఎర్ర పుస్తకం నిజమైతే ఆడిట్ చేయించండి ఒక సిట్టింగ్ జడ్జితో ఒక టీం వేసి ఆడిట్ చేయించండి మొత్తం మీ ఫోటోలు మీ ఇంటి ఫోటోలు బయటకు ఎందుకు ఇవ్వరు పవన్ కళ్యాణ్ గారు కూడా మీ ఇంటికి వస్తే మీ ఇంట్లోపల సోఫాలో కూర్చున్న ఫోటో ఇస్తారు తప్పితే మొత్తం మీ ఇల్లు అంతా ఎందుకు తీనివ్వరు తీయాలి కదా మీ ఇల్లు ప్యాలెస్ ఇంతవరకు ఈ ప్రపంచానికి కనీసం ఎవరికి గృహప్రదేశానికి భోజనం కూడా పెళ్ళలేదు కదా ఎవరిని మీ ఇంటేమి రానివ్వరు కదా ఫోటో తీనివారు కదా ఈ రకమైనటువంటి మీరేమో రాజమహల్లో ఉంటారు మీరేంటి రామారావు గారు మనవడ పని పేరు మీద రామారావు గారిని ఏమో కొల్లబుడిచారు రామారావు గారిని ఏమో ఎన్నో అవమానాలు చేశారు అన్ని చేశారు మీద వేశారు అధికారాన్ని లాక్కున్నారు పాపం అన్యం చిన్న చిన్నపిల్లడు మనస్తత్వం అతనికి ఎన్ని అంట కట్టారు వయాగ్రా వాడుతున్నాడని డెబ్బై ఏళ్ళ వయసులో వయాగ్రా వాడతాడా ఎన్టీ రామారావు గారు ఎన్ని వార్తలు రాయించారు ఎన్ని దూషణలు ఆయన ఏమో చాకిరీ చేయించుకుంటాక ఒక ఆవిడ్ని పెళ్లి చేసుకుంటే అన్నం పెట్టే దిక్కు లేక పెళ్లి చేసుకుంటే చివరికి ఆయనకి సెక్స్ వర్క్లు వయాగ్రాలు అంటకట్టి పిల్లోని పుట్టించాలంటున్నాడని అతని వ్యక్తిత్వాన్ని హనం నుంచి అంటే ఎన్నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నాడు గాని ఆంధ్రజ్యోతి గానీ చంద్రబాబు నాయుడికి వంత పాడేటువంటి మీడియా హౌస్ అన్ని కూడా నాడు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వరకు చంద్రబాబుకి వ్యతిరేకంగా వాళ్ళ చంద్రబాబు అవసరాలు తీరటం కోసం చంద్రబాబు రాజ్యాకాంక్ష తీర్చడం కోసం చంద్రబాబుని అధికారంలో కూర్చోపెట్టడం కోసం ఎంతటి వ్యక్తినైనా